నమస్తే వెల్కమ్ టు కేటీవీ న్యూస్ తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి రాకతో తాడిపత్రిలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది తాడిపత్రిని గుప్పెట్లోకి తీసుకున్న పోలీసులు అదనపు బలగాలు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్త పడ్డాయి ఎల్లనూరు మండలం తిమ్మంపల్లి నుంచి తాడిపత్రికి రావడానికి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి బయలుదేరడంతో ఏం జరుగుతోంది అన్న చర్చ నడుస్తోంది జిల్లా ఎస్పీ జగదీష్ అడిషనల్ ఎస్పీ రోహిత్ కుమార్ చౌదరి ఆధ్వర్యంలో ఏడు వందల ముప్పై మందితో భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు ఏ సమయంలో ఏం జరగబోతుందో ఆయన బిక్కుబిక్కుమంటున్న పట్టణ వాసులు ఉంటున్నారు మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి రోడ్డు మీద బయట ఆయించారు తాడిపత్రిలో హైటెన్షన్ ఉత్కంఠ కొనసాగుతుంది పక్కన వాళ్ళకే వినిపిస్తుంది

కానీ మీరు అదనవంగా ఫోర్స్ పెట్టుకోలేకపోయినారా లేకపోతే ఉద్దేశపూర్వకంగానే నన్ను నాపుతున్నారా అనేది నా అభిప్రాయం ఇంకోటి ఏమంటే ఇక్కడ వ్యవస్థలు అన్నీ కూడా అయిపోయినాయి అంటే గతంలో ఉండేటటువంటి ఆర్డరు ఇప్పుడు ఆర్డర్ కూడా దాన్ని ఒబే చేయడం లేదు అంటే వీళ్ళ కోర్టు కూడా లెక్కలేనితనం అయిపోయింది పోలీస్ అధికారులు ఒకవేళ మేము ఎవరినన్నా కానీ ఎస్పీ గారినో లేకపోతే పై అధికారులను అడగమని చెప్తే అది ఒక బాగుంటుంది కానీ లాస్ట్కి వీళ్ళు జేసీ ప్రభాకర్ రెడ్డిని అడిగితే తప్ప మేము అనే పరిస్థితికి వచ్చినారు అంటే వాళ్ళ మనసులో ఉండే భావం నేను చెప్తాను తప్ప నా మనసులో అదేం కాదు వాళ్ళ మనసులో ఏముందంటే మా అధికారుల కన్నా ఇక్కడ జేసీ ప్రభాకర్ రెడ్డి శాసించిండేదే న్యాయము చట్టము అన్నీ హైకోర్టులు మీకు సుప్రీంకోర్టు ఆర్డర్లు అన్ని మా డస్ట్బిన్లో ఉంటాయనేది వాళ్ళ అభిప్రాయం మీరు హైకోర్టు ఏమైనా ఆర్డర్స్ ఇచ్చింది నాకు ఐదు వెహికల్లో పొమ్మని చెప్పింది పోలీస్ అధికారులకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది ఇక్కడుండే మెన్ను సాలకపోయినా కూడా అదనపు ఫోర్స్ మీరు తెచ్చుకోమని కూడా చెప్పడం జరిగింది అందువల్లే అది పోలీసు అధికారులు కోర్టు ఆర్డర్ను వాళ్ళు ఓపే చేయాలి ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం అనేది క్రియేట్ కాకుండా వాళ్ళు చూడాల అది నాకు సంబంధించిన విషయం కాదు పది గంటల నుంచి పదకొండు గంటల మధ్యలో వెళ్ళింది హైకోర్టు అనుమతించింది కదా టైం కూడా అవుతుంది కదా అదే ఈ టైం లోపలనే నన్ను పంపించడం అని పంపించాలనేది ఉంది పదకొండు దాటి తర్వాత మళ్ళీ వీళ్ళుందా ఏం ఇన్స్ట్రక్షన్స్ తెచ్చారో నాకు తెలుదు నా మీద కేసులు పెట్టినా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లే ఏంటంటే ఈ తెలకాయన ఉపయంతికి నెలకు పదహైదు రోజులకు మేము రావడం అవసర అనడం దారిలో నిలబడి అరెస్ట్ చేయడం ఇవన్నీ ఇంటికి ఆ ప్రభాకర్ రెడ్డి ఆర్డర్స్ అన్ని మేము ఓబే చేయాలా ఎస్పీందో డీజీపీ ఆర్డర్ కాదు మేము జైల్చినది జేసీ ప్రవాకర్ రెడ్డి ఆర్డర్స్ ఓబే చేయాలా దానికోసం ఏమని చెప్తున్నారు సార్ ఎందుకు అడ్డుకున్నానంటే మిమ్మల్ని లాండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ అని చెప్తున్నారు లాడార్ ప్రాబ్లం అనే దానికి కూడా దీంట్లో ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి మీకు ఇక్కడ ఉండేటువంటి ఫోర్స్ లేకపోతే బయట నుండి తెప్పించుకోమనల్ అనే ఆర్డర్స్ కూడా ఉన్నాయి అది కూడా బేఖాతర చేయాలి నేనైతే ఒకటి ఏం చెప్తున్నా అంటే మీరు అందరూ డిపార్ట్మెంట్ అంతా నేను ఒకనే వస్తా ప్రభాక్ రెడ్డిని అడుగుతా ఆయన్ని అడుగుతా నాయన నేను ఎప్పుడు రావాలో తాడభిత్రకి మీరే చెప్పండి పోలీస్ అధికారులు కూడా నిర్వీర్యం అయిపోయినారు ఇక్కడ పోలీస్ పోలీస్ అనే వ్యవస్థ మా మీద తప్ప జూలం చూపించేదానికి కానీ అక్రమ కేసులు పెట్టేదానికి కానీ మీరు ఏది చెప్తే అది జరిగే పరిస్థితి ఉంది ఈరోజు రాష్ట్రంలో అందువల్ల నిన్నే అడుగుతాడా నువ్వు ఏదో చెప్పునైనా ఎస్పీకో లేకపోతే ఇక్కడ ఉండేటువంటి అధికారులకో నన్ను ఎప్పుడు పంపిస్తామని చెప్పేది ఆయన్ని అడుగుదామని చెప్తానే కూడా వీళ్ళు తీసుకుపోయే పరిస్థితి మీరు ఏం చేశారా అవే రిపీట్ అవుతాయని చెప్పి ఆరోపిస్తున్న పరిస్థితి గతంలో మీరు కూడా ఇలాగా వ్యవహరించారని నేను గతంలో ఈ విధంగా వ్యవహరించింటే వాళ్ళకు వాళ్ళకి మున్సిపాలిటీ వచ్చేది కాదు మా లీడరే చెప్తున్నాడు పోలీస్ అధికారులతో నేనే అవసరం చేయమని మున్సిపల్ ఎలక్షన్ జరిపిన నేను ఎప్పుడు కూడా జేసీ ప్రభాక్ రెడ్డి ఇంటికి వచ్చి పోతానే కాన్ఫరెన్స్లో దొరుకుతానే ఎప్పుడు నేను అడ్డపడలే అడ్డపడాల్సిన పరిస్థితి వచ్చింది అంటే ఈరోజు నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదేమో ఆ రోజు నేను కూడా ఇతను మాత్రం ఆలోచన చేసి ఉంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదేమో ఆ రోజు అక్కడుండే కాన్ఫరెన్స్లో ఫ్యాక్షను ఎక్కువ ఉన్నది గతంలో అక్కడ ఉన్నటువంటి క్రైమ్ ఎక్కువ ఉన్నది కాబట్టి ఆ వ్యవస్థలు అన్నీ ఉండకూడదు శాంతియుతంగా నేను అక్కడ జరిపిన తప్ప ఎప్పుడు కూడా నేను జేసీ కుటుంబం చేస్తున్నటువంటి అరాచకాలు కానీ ఈరోజు పోలీస్ వ్యవస్థ చేస్తుండే వ్యవస్థ కానీ గతంలో లేదు మీరు నేను చెప్పేది కాదు కానీ ఆ గతంలో చేసిన అధికారులు కానీ గతంలో మీరు పబ్లిక్ వాయిస్ అడగండి అడగే పైన నేనైతే ఎవరి మీద కేసులు పెట్టిలా ఆడుండే కౌన్సిలర్లు దినం మీకు ప్రెస్ మీట్ తింటు అంటారు వాళ్ళు మహిళల్లో లేకపోతే దేవతల్లో నాకు తెలుదు ఆ విధంగా ఉంది ఆ విధంగా ఉన్నప్పుడు అప్పుడు కూడా వాళ్ళు ఏదేదో చేసి ఉంటారు చేజ్ ఆపడము లేకపోతే కొట్టడము ఆ విధంగా చట్టం తన పని తను చేసి ఉంటుంది సార్ హైకోర్టు ధిక్కరణ మీద ఇప్పటికే పిటిషన్ వేశారు హైకోర్టు ఆదేశాలు తెలుస్తున్నారు ఇప్పుడు ఏం చేయబోతున్నారు అడ్డుకున్నారు కదా పోలీస్ మళ్ళీ నేను హైకోర్టుకు పోతాను నేను అంతకన్నా నేను మించి కాదు కానీ నేను కూడా కోర్టుకు పోతాను వాళ్ళ భద్రత కూడా కల్పించమని హైకోర్టు ఆదేశాలు ఉన్నాయి కదా మళ్ళీ వాళ్ళ పోలీసులు భద్రత కల్పించలేమని చెప్తున్నారు అంటే చెప్తానా కదా జేసీ ప్రభాకర్ రెడ్డి ఆర్డర్లే ఇవన్నీ ఎస్పీతో డీజీపీతో ఆర్డర్స్ కాదు జేసీ ప్రభాక్ రెడ్డి ఏది శాసించితే అది జరుగుతుంది తర్వాత తాడుపేతలు ప్రజలు మాకున్నారు తాడపేతలు ప్రజలు మాకుంటారు గతంలో నేను ఫ్యాక్షన్ అనేది ఎప్పుడు చెప్పలేదు మీదే మీడియా మీద చెప్తున్నా పంటలలో పురుగు ఏ విధంగా పడితే దాన్ని నిర్మీలించుతారు ఆ విధంగా ఎవరన్నా అసాంఘిక శక్తులు ఉంటే ఆ విధంగా నిర్మీలించుతారు అని చెప్పినాను తప్ప నేను ఫ్యాక్షన్ చేస్తా అని చెప్పలే చేస్తా అని చెప్పింటే నేను చేసింది నాకు ఈ వ్యవస్థ అంతా ఏం కాదు గతంలో కూడా నేనేం లోపల ఉండే కేసులలో ఉండి లోపల ఉండేనే ఏంటికి ఉన్నాయి ఆ గతంలో గ్రామాలలో ఎవరైనా ఇబ్బంది పడి వచ్చి సెలరీ ఇచ్చిన దానికి ఆ గ్రామాలలో అంతా చేసి కుటుంబమే నన్ను కేసులలో పెట్టింది నా మీద ఇరవై ఐదు ముప్పై కేసులు ఉన్నాయి గతంలో కూడా ఈరోజు కొత్త ఏం కాదు ఈరోజు ఏంటికంటే నేను ఆ రోజు శాంతియుతంగా తాడుపెత్రుల్లో ఉన్నాం కాబట్టే గ్రామాలలో ఎక్కడ జరుపుకోకుండా చూసినాం కాబట్టి ఈరోజు నాకు ఆ పరిస్థితి గ్రామాల నుండి రావడం లేదు చేసిన వ్యవహారమే ఇవాళ మీకు వెంటాడుతున్నాయంటే ఏం చెప్తారు గతంలో నేను చేసిన వ్యవహారమే నన్ను వెంటాడుతాడా తట్టుకుంటుంటే ఈ రోజు వాళ్ళు నన్ను ఈ విధంగా నిలబెట్టే వాళ్ళు కూడా కాదు ఆ శక్తి జేస కుటుంబానికి ఎప్పుడూ లేదు పోలీసు వ్యవస్థ ఉందని నడిపిస్తారు పోలీసు వాళ్ళే నాకు మంచి కానీ చెడ్డ కానీ పోలీసు వ్యవస్థ గుండానే నాకు జరుగుతుంది తప్ప ఏరే వాళ్ళ గుండా నాకు జరుగుతుంది అనేది నేను ఎలాంటి ఆలోచన కూడా నాకు లేదు గతంలో ఏదైతే మీరు చెప్పారో ఇప్పుడు పోలీసులు అడ్డుకుంటారో మిమ్మల్ని ప్రధానంగా చెప్తున్నా పోలీసులు ఆరోపిస్తున్న పరిస్థితి గతంలో కూడా ఎస్వి రవీందర్ రెడ్డిని తడుపత్ర బహిష్కరణ చేసి ఎవరు పోలీసులు అడ్డారు లేకపోతే మీరు గతంలో కూడా సేమ్ హైకోర్టు ఆంక్షలను తెచ్చుకున్నప్పటికీ ఆయన్ని ఆర్డర్ తెచ్చుకున్నప్పుడు బయటకు పంపించిన పరిస్థితి ఉంది మరి రవీంద్ర విషయంలో అలా జరిగింది ఇప్పుడు మీ విషయంలో ఇట్లా పోలీసులు కౌంటర్ చేస్తున్నారు చెప్తా పోలీసులు కౌంటర్ చేయడంలే ఇది జేసీ ప్రభాకర్ రెడ్డి కౌంటర్ చేస్తున్నారు ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తా రవీంద్ర విషయంలో ఇప్పుడు కూడా ఉన్నాడు తాలూకు స్టేషన్లో ఎస్ఐ గారు ఆ చైతన్య గారు ఇప్పుడు ఉన్నారు వాళ్ళే కోర్టుకు పోయేది చేసేది వాళ్ళిద్దరికీ రవీంద్రాడి ఆలోచన కానీ ఆ ఇద్దరు ఆలోచన కానీ ఏముందో వాళ్ళని అడగండి ఇప్పుడు కూడా అధికార పార్టీలు అదే స్టేషన్లో పనిచేస్తారంటే రాష్ట్రంలో ఒక స్టేషన్లో పనిచేసిన వ్యక్తులు మళ్ళీ అదే స్టేషన్లలో పనిచేస్తారంటే ఆ రోజు కూడా వాళ్ళకు వాళ్ళకు లొంగో లేకపోతే వాళ్ళ ఆలోచనలకు సడిల్లో ఉంటారు ఇప్పుడు కూడా రెడ్డి కూడా అదే చేస్తాడు అడుగు నడుగు రవీంద్రరాయుడికి వాళ్ళకు ఏం సంభాషణ జరిగిందో ఏంటికి నిలబెడతారు నన్ను ఎవరు నిలబెట్టలే వాళ్ళు ప్రయత్నం కొడుకు చేయలేరు రవీంద్రాయుడు అనే వ్యక్తి వచ్చేదానికి ప్రయత్నం కూడా చేయలేదు అతనికి ఏ ఆర్డర్ వచ్చింది ఏ మీడియాలో చెప్పలే ప్రూఫ్ చూపలే అదంతా జరిగిండేది పోలీస్ అధికారులకు వాళ్ళకు అండర్స్టాండింగ్ మీద జరిగింది తప్ప పొలిటికల్కు దీనికి ఎప్పుడు జరగలేదు ఇప్పుడు నా విషయంలో వచ్చే పొలిటికల్ నాకు నా విషయం వచ్చేలా పొలిటికల్ పోలీసు అన్ని బలాలు నా మీద ఉపయోగిస్తున్నారు ఏ రోజైనా కానీ మీడియాలో ఇట్లా నా మాదిరి పేపర్లు తీసుకొచ్చి పోలీస్ అధికారులు కానీ మీడియా ముందర కానీ ఎవరి మీద చెప్తున్నారా అదేందో చైతన్య సార్ని కానీ లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి తాలూకేసైని కానీ అడగండి తాలూకాసై ఎట్లా ఉద్యోగం చేస్తున్నాడు మళ్ళా ఆ గవర్నమెంట్లో పనిచేసి ఎట్లా చేస్తున్నారయ్యా ఈరోజు పని చేస్తున్నారంటే ఆ రోజు రవీంద్రాడికి సాయం చేసి ఉంటారు రవీంద్రరాడికి సాయం చేసినారంటే ఆవిడికి భరోసా కల్పించే వాళ్ళని మళ్ళీ ఈడ ఉద్యోగాలలో పెట్టినారు ఆ గవర్నమెంట్లో ఉద్యోగం చేసినట్లు ఎక్కడే కానీ జిల్లాలో కాదు రాష్ట్రంలో కూడా ఆ జిల్లాలో ఆ స్టేషన్లో పని వాడు ఎవడు కూడా పనిచేయడం లే ఇక్కడ చేస్తారు ఇక్కడ పని చేస్తారంటే నేను ప్రజాస్వామ్య పద్ధతిలో ఉండా కాబట్టి ఆ రోజు వీళ్ళు ఏమన్నా కానీ పోలీస్ అధికారులు ఎవరన్నా ఉండొచ్చు నేనే ఒక ఎస్ఐసిఏ కాదు ఎవరన్నా ఉండొచ్చు ఈ రోజు మళ్ళీ ఈ జిల్లాలో పనిచేస్తా చేస్తా అన్నారనే ఈ స్టేషన్లలో పనిచేస్తా అంటే వాళ్ళతో కొలీయ్య లేకపోతే ఇంకోటి ఇంకోటి చేయి సార్ అన్ని స్టేషన్లు అదే పరిస్థితి అడగండి సుగు అదిలాడు మెయిన్లీ సుగంగా అది అడిగితే చెప్తాడు అతనే ప్రతి ఒక వ్యక్తిని వైఎస్ఆర్సీపీ నాయకులు రూలర్లో ఉంటే వాళ్ళ ఇంటికాడ మనుషులు ఉంటే బయటకు పంపించి వాళ్ళని పోయి దాడి చేయమనుపుతారు సుగంగా దాడిపెదరు వెళ్తున్నారా లేదా నేనైతే వెళ్ళాలనే ఉందా పోలీసులు ఈ విధంగా చూడండి మీరే చూడండి తర్వాత ఏంటి పరిచ హైకోర్టు ఆదేశాలు కూడా 11 వరకే కదా పోయేంత వరకు నేను ఇన్నే రోడ్డు మీద కూర్చుంటా ఇల్లు